హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నావు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. ఎర్ర గులాబీల అందం చూసి అరులు చాచకు, ఎర్రని రక్తం కళ్ళ చూస్తావు, జాగ్రత్త. ప్రేమ అద్భుతం అనుకొని పరుగులు తీశావో ప్రాణాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది, జాగ్రత్త. మనసు పడ్డానని వెంట పడ్డావో మోసం అడ్డంగా పడేస్తుంది, జాగ్రత్త. అమ్మకానికి నమ్మకమే పునాది. ప్రేమ గొందిలో పడ్డావో జీవితమే సమాధి. పరాయి మగాడితో ఎలా ఉండాలో పొలం పని చేసుకునే ఆడవాళ్లకు తెలిసినంత చదువుకున్న ఆడపిల్లలకు తెలియట్లేదు. తెలుసుకోవాల్సిన విషయం ఆసన్నమైంది ఇప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.